Welcome to Vinod Study Circle. మనకు టీజీ టెట్కి సంబంధించిన షెడ్యూల్స్ రిలీజ్ చేయడం జరిగింది. మనకు ఎయిటీన్త్ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నవి, థర్టీ జూన్ వరకు లాస్ట్ ఉన్నవి. ఇక్కడ ఎయిటీన్త్ రోజు మార్నింగ్ షిఫ్ట్, ఎయిటీన్త్ రోజు ఈవినింగ్ షిఫ్ట్లు చూసుకున్నట్టయితే నల్గొండ, హనుమకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెము, నారాయణపేట, సంగారెడ్డి. తర్వాత ఎయిటీన్త్ రోజు అదే రోజు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ చూసుకున్నట్టయితే రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, ఖమ్మం. నెక్స్ట్ నైన్టీన్త్ రోజు చూసుకున్నట్టయితే మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్లో రెండు రెండు వచ్చేసి మహబూబాబాద్, మెదక్, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, హైదరాబాద్, సూర్యాపేట, మహబూబ్నగర్, కొమరంభీం, ఆసిఫాబాద్, యాదాద్రి భువనగిరి, నిజామాబాద్, జనగామ, కరీంనగర్, జోగులాంబ గద్వాల్, ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, అదర్స్. నెక్స్ట్ ఇంకా మనకు అక్కడికి పేపర్ వన్, పేపర్ టూ అయిపోతే తర్వాత పేపర్ టూలో రెండు సైన్స్, మ్యాథ్స్, ఆర్ట్స్లకి. తర్వాత పేపర్ టూలో ట్వంటీ ఫోర్త్ రోజు ఒకటి ఉంది. రిమైనింగ్ ట్వంటీ రోజు, తర్వాత ట్వంటీ వన్ లేదా ట్వంటీ టూ లేదా ట్వంటీ థర్డ్ రోజు. పేపర్ వన్ వచ్చేసి నారాయణపేట, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, తర్వాతకు ఆదిలాబాద్, పెద్దపల్లి, నల్గొండ, హన్మకొండ, ఖమ్మం, మహబూబాబాద్, వికారాబాద్, హైదరాబాద్, మహబూబ్నగర్. మిగతా ఆల్ డిస్టిక్స్ దాంట్లో మైనర్ గ్రూప్స్ హిందీ, కన్నడం సంబంధించినవి అట్లాంటివి ట్వంటీ త్రీ రోజు. తర్వాత ట్వంటీ ఫోర్త్ రోజు మార్నింగ్ షిఫ్ట్ ఒక్కటి ఉంది, అది ఇంగ్లీష్, తెలుగు, ఆదిలాబాద్, పెద్దపల్లి, జగిత్యాల, కామారెడ్డి, నాగర్ కర్నూలు ఇది. తర్వాత చూసుకున్నట్టయితే ట్వంటీ ఫోర్త్ రోజు English, Telugu paper one. Twenty seventh రోజు ఉంది, రెండు రెండు షిఫ్ట్లు ఉన్నవి. అక్కడ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, మెదక్, జగిత్యాల, నాగర్ కర్నూలు, కొమరం భీము, ఆసిఫాబాద్, నిర్మల్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి ఇవి ఉన్నవి. తర్వాత జోగులాంబ గద్వాల్ వచ్చేసి పేపర్ వన్, తర్వాత సంగారెడ్డి, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నిజామాబాదు ఇవన్నీ వచ్చేసి ట్వంటీ సెవెంత్ రోజు ఉన్నాయి. ట్వంటీ సెవెంత్ రోజు తర్వాత ట్వంటీ ఎయిత్ రోజు ఒకటే షిఫ్ట్ ఉంది, మార్నింగ్ షిఫ్ట్. ట్వంటీ నైన్త్ రోజు మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ ఉన్నాయి. థర్టీ రోజు రెండు షిఫ్ట్లు ఉన్నాయండి. మొత్తం టోటల్గా మనకు మైనర్ పేపర్స్ వచ్చేసి థర్టీ రోజు ఉన్నవి. మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ స్టడీస్ అవన్నీ, హిందీ, కన్నడ, తెలుగు, తమిళ్, ఉర్దూ, సంస్క్రిట్, మరాఠీ ఇవన్నీ. మనకు పేపర్ టూ సోషల్ స్టడీ వచ్చేసి నాగర్ కర్నూలు, నారాయణపేట, ఖమ్మం, వనపర్తి, మహబూబ్నగర్, మల్కాజ్గిరి ఇవన్నీ లాస్ట్లో ఉన్నవండి. తర్వాత మనకు ఈ పేపర్స్ టోటల్గా వచ్చేసి షెడ్యూల్ ఇది. మీరు దీన్ని ఒక్కసారి స్క్రీన్ పెద్దగా పెట్టుకొని చూసుకోండి. ఇంకొకటి, మనం paper one, paper two TET అయిపోగానే మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అది చూసుకుంటే మీకు తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా స్క్రీన్ని అంటే మనము డిస్ప్లే కొద్దిగా పిక్సెల్, మెగా పిక్సెల్ ఎక్కువ ఒకటి మనము టూ ఫార్టీలో కాకుండా త్రీ సిక్స్టీలో పెట్టుకొని చూడండి, స్క్రీన్ క్లియర్గా కనబడుతుంది. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోలకు కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you everyone.